భవన కార్మిక సంఘం మా హక్కుల గురించి పోరాటానికి ఎంతవరకైనా సాధిస్తాం. పది లక్షల ఇన్సూరెన్స్ కార్మికులకు మరణించిన వారికి ఇవ్వాలి. ఇది ప్రైవేట్ సంఘం చేయదు, గవర్నమెంట్ కు అంకితం చేయాలి. మా కా మాకు సపరేట్ హోదాలు కలిగించాలి. మాకు ఇన్సూరెన్స్ కూడా యాభై సంవత్సరాలు కట్ చేస్తారు, కొనసాగించాలి దాన్ని అని కోరుకుంటా. మళ్ళా ఇంకా ఏంటంటే కార్మికులు ఏర్పడబడు కార్మికులు జీవించాలి, దానికి ఏర్పడబడు అధ్యక్షుడే కావాలి. ఏంటంటే ఎంతవరకైనా మాకు కార్మికులు కింద పడి మరణించినా కానీ మాకు ఏది సప్లై అంత లేదు. లే మా యాభై ఐదు ఏళ్ళు వచ్చినా కానీ ఆ కార్డు తీసేద్దు, కొనసాగించాలని కోరుకుంటూ ఎంతవరకైనా మరణించిన వారికి పది లక్షల బీమా ఖచ్చితంగా అందియాలని కోరుకుంటూ ఈ భవన కార్మిక సంఘం చేర్యాల మండలం సిద్దిపేట జిల్లా బాలనరసయ్య గారు ఉపయోగించుకుంటా కోరుకుంటూ నిర్మిస్తారని కోరుకుంటాను. జై భవన కార్మిక.
జై భవన కార్మిక. కార్డున్న ప్రతి కార్మికుడికి మన సంక్షేమ పథకాలు అందచేయాలని, ఇది యాభై ఆరు సంవత్సరాలకే కార్డు బంద్ పెడుతున్నారు, ఎల్లకాలము ఉన్నట్టు. సో మళ్ళీ ఒకటి ఏంటంటే మాకు ఒక పింఛన్ లాగా ఇప్పుడు గౌడన్నలకు, కార్మికుల, బీడి కార్మికులకు ఎలా ఇస్తుర్రో మాకు సుతం అట్లా నెల పింఛన్ ఇవ్వాలని కోరుతూ గవర్నమెంట్ ను. అదే విధంగా మళ్ళీ ఒకటి మాకు బిల్డింగ్ పై నుంచి కానీ మన ఎలాంటి యాక్సిడెంట్లు కానీ చనిపోయిన వారికి ఒక పది లక్షల పింఛన్గా మాకు కోరాలని, సంధించాలని గవర్నమెంట్ కు కోరుతూ, బిల్డింగ్ పై నుంచి పడిన వారికి పర్సెంటేజ్ లెక్కల ఎంత హాస్పిటల్లో ఖర్చు అవుతుందో అదే రకంగా మాకు రుసుములు అనేది గవర్నమెంట్ నుంచి చెల్లించాలని, అదే విధంగా మా కార్డు మాకు సొంతంగా ఈ లేబర్ ఆఫీసు నుండి ఈ ఈ రుసుములు మేము తీసుకోగలగాలని మాకు గవర్నమెంట్ కోరుతున్నాం. జై భవన కార్మిక.